నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. 2026 March 31 naxalism అంతానికి డెడ్ లైన్. ఈ డెడ్ లైన్ని విధించారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. అనుకున్నట్టుగానే నక్సలిజంపై పోరులో ల్యాండ్ మార్క్ను సాధిస్తున్నారు అమిత్ షా. దానికి ఉదాహరణలు కూడా చెప్తాను. ఛత్తీస్గఢ్లో 170 మంది నక్సల్స్ సరెండర్ అయ్యారు. అలాగే నక్సలిజం పోరులో ల్యాండ్ మార్క్ డే అని కేంద్ర హోంమంత్రి దీనికి సంబంధించి వెల్లడించారు. ఛత్తీస్గఢ్లోని Abujhmarh, north Bastar Naxal terror నుంచి విముక్తి పొందాయి. 2024 జనవరిలో నుంచి ఇప్పటి వరకు 2100 మంది నక్సల్స్ సరెండర్ అయ్యారు. 1775 మంది అరెస్ట్ అయ్యారు. అలాగే 477 మంది చనిపోయారు. ఇక 2026 మార్చి 31 లోపు నక్సలిజం అంతరిస్తుందని చెప్పడానికి ఈ నెంబర్లు నిదర్శనం అంటూ ట్వీట్ చేశారు. 2024 జనవరి నుంచి ఇప్పటి వరకు 2100 మంది నక్సలైట్లు సరెండర్ అయితే 1785 మందిని అరెస్ట్ చేశారు. 477 మందిని హతం చేసిండ్రు. అనుకున్నట్టుగానే మల్లోజీ లాంటి వాళ్ళు చాలామంది లొంగిపోతున్నారు. వాళ్ళతో పాటు పెద్ద సంఖ్యలో లొంగిపోయేలాగా చేస్తున్నారు. అంతేకాదు, నక్సలిజం పేరుతో మేము పేదలకు ఏం చేయలేదని ఒప్పుకుంటున్నారు, చేయలేకపోయామని ఒప్పుకుంటున్నారు. ఇవన్నీ కలిసి కూడా అమిత్ షా అనుకున్నట్టుగానే మార్చి 31 2026 కల్లా నక్సలిజం అనే పేరు భారతదేశంలో వినబడకుండా చరమ గీతం చరిత్రలో లిఖించుకోవడానికి సిద్ధమైపోతుంది అని అర్థమవుతుంది. రక్తపాతం ఎప్పుడూ కూడా గెలుపును సాధించలేదు. కలం చాలా గొప్పది. కళాన్ని వీడి గన్ పెట్టుకోనో లేకపోతే ఇంకొకటో చేసి మేము పేద ప్రజల కోసం కష్టపడ్డాము, పడుతున్నాము అని చెప్తే ఆ పరిస్థితులు మారిపోయాయి. వాస్తవాలను తెలుసుకుంటున్నారు. జనజీవన స్రవంతిలోకి వచ్చి జనం కోసం పోరాడాలని జనం కోరుకుంటున్నారు అనే విషయం అర్థమైందని మల్లోజీ లాంటి వాళ్ళు కూడా చాలామంది చెప్పారు. వాళ్ళు లొంగిపోవడానికి కారణాల విశ్లేషణ నేపథ్యంలో ఏదేమైనా భారతదేశ చరిత్రలో మార్చి 31 తర్వాత ఒక కొత్త అధ్యాయం లిఖించబడుతుంది, నక్సల్స్ రహిత భారతం అని. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నామండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందించినట్టు అవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్నీ వైరల్గా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.